Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. బియ్యపిండి దీపం వెలిగించటానికి బియ్యపిండి, యాలకుల పొడి, అలాగే బెల్లం తురుము ఇవైతే కావాలి. అలాగే ఆవు పాలు మీకు విడిగా దొరికితే అవి తీసుకోండి. ఇంకా రాగి ఇత్తడి ప్లేట్స్, అలాగే తమలపాకు. ఇక్కడ బియ్యపిండి దీపం తయారు చేసి స్వామివారి ముందు వెలిగించాలంటే చాలామందికి సందేహం ఉండొచ్చు. ఈ దీపం వెలిగించటం వలన స్వామివారి అనుగ్రహం మనకు ఉంటుంది. వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన ఈ దీపాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. బియ్యపిండిలో కొంచెం యాలకుల పౌడర్ వేసి అందులో కొంచెం బెల్లం పొడి వేసుకోండి. ఈ విధంగా మనం దంచి యాలకుల పొడి కూడా వేసాను కదా, ఈ మొత్తం ఇలా కలుపుకున్న తరువాత దానిలో కొంచెం ఆవు పాలను వేస్తూ మనం కలుపుకోవాలి. మరీ జారుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోండి. ఒక ముద్దలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఆవు పాలతో చేస్తున్నాను. 7 వెలిగించాలా అని అనుకోవటం సందేహం వద్దు. అది 7 శనివారాల నోముకైతే 7 కుందులు వెలిగించుకోవాలి. నేను ఇక్కడ ఒకటే వెలిగిస్తున్నాను కాబట్టి ఈ విధంగా మనం పగుళ్ళు లేకుండా చేసుకోవాలి. ఇలా చేసినా రాలేదు అనుకుంటే ఒక గ్లాసు కానీ మూత కానీ ఏదన్నా ఈ విధంగా ఇలా పెట్టేసి తిప్పామంటే మనకి ఒక షేప్ అనేది, కుందు షేప్ అనేది వస్తుంది. ఈ విధంగా బియ్యపు పిండి దీపం ఆకారాన్ని చేసుకోవాలి. నేను పెద్దది ఎందుకు చేశానంటే ఒక్కటే దీపం పెడుతున్నాను కాబట్టి 7 వత్తులు వేస్తున్నాను. అలాగే ఈ దీపం తయారు చేసుకున్న తరువాత గంధము కుంకుమతో అలంకారం చేసుకోవాలి. ఈ విధంగా శనివారం రోజు 7 ప్రమిదలు పెట్టుకోవచ్చు. అది 7 శనివారాల వ్రతానికి. మామూలుగా మనం శనివారం రోజైతే ఒక ప్రమిద పెట్టుకోవచ్చు. అలాగే ఈ విధంగా గంధం కుంకుమ పెట్టుకున్న తరువాత నెక్స్ట్ చెప్తాను. అలాగే స్వామివారి తిరునామం ఉంటుంది కదా, అది కూడా ఇలా గంధం కుంకుమ పెడుతున్నాను. తిరునామం పెట్టేసరికి మంచి కళగా వస్తుంది ఈ ప్రమిదకి.
చూసారా, ఈ విధంగా పెట్టుకోండి తిరునామం అనేది. ఈ విధంగా దీపం పెట్టుకోవటం వలన స్వామివారి అనుగ్రహం మన మీద ఉంటుంది. చూసారా, తిరునామం పెట్టేసరికి ఎంత అందంగా ఉందో ప్రమిద అనేది. ప్రమిదని రెడీ చేసిన తరువాత రాగి ప్లేట్లో కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకోవాలి. బియ్యం కొంచెం వేసి ఈ విధంగా తమలపాకు వేసి దీపం పెట్టుకోవాలి. ఒకవేళ తమలపాకు లేకపోతే ఇత్తడి రాగి ప్లేటు ఈ విధంగా పెట్టుకొని దానిపై దీపం పెట్టుకోవాలి. అలాగే దాంట్లో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వాడవచ్చు. ఇక్కడ ఆవు నెయ్యి అయితే వేసి 7 ఒత్తులు వేసి దీపం అయితే వెలిగించాలనుకుంటున్నాను. 7 ఒత్తుల్ని ఒక ఒత్తిగా కలిపి మనం ఇలా పెట్టుకోవచ్చు. 7 ఒత్తులు కాదులే అనుకుంటే 3 అయినా వేసుకోవచ్చు. ఈ 7 ఒత్తుల్ని ఒకటిగా కలిపి ఈ విధంగా అయితే పెడుతున్నాను. పూలతో అలంకరణ చేస్తున్నాను. స్వామివారికి నైవేద్యం వచ్చేసి శనగపిండితో చేసిన వస్తువులంటే ప్రీతికరం. మనకు అది కుదరలేదు అనుకుంటే మనం ఇలా ఈ విధంగా 7 ద్రాక్ష అయితే ఇలా నైవేద్యంగా పెట్టుకోవచ్చు. నేను ఆల్రెడీ దీపారాధన చేశాను కాబట్టి ఇంకా స్వామివారి ముందు ఈ దీపం అయితే వెలిగించుకుంటున్నాను. మనం ప్రతి శనివారం ఇంట్లో శనివారం పూజలో ఈ విధంగా పెట్టుకున్నామంటే స్వామివారి అనుగ్రహం మనపై ఉంటుంది. నైవేద్యం తోచింది శనగపిండితో తయారు చేసింది పెట్టాలి.